అందరికీ నమస్తే అండి. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అత్యంత కీలకమైన దశ అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. మే 13వ తేదీ పోలింగ్. సో ఇప్పుడు ఎన్నికలంటే గత కొన్ని నెలల నుంచి కూడా రకరకాల సంస్థలు, మీడియా సంస్థలు కావచ్చు, సర్వే సంస్థలు కావచ్చు, రకరకాలుగా నుంచి మేము సర్వే చేసాం, మేము ఆ సర్వే చేసాం, మేము ఈ సర్వే చేసాం, అది ఇది అని సర్వే రిపోర్ట్స్ వస్తూనే ఉన్నాయి. మనం ఆ సర్వే రిపోర్ట్స్ని సమయానుగుణంగా సందర్భోచితంగా అనలైజ్ చేస్తున్నాం. సో మన ఛానల్ సొంత సర్వే రిలీజ్ చేయబోతున్నాము. మీ అందరికీ తెలుసు, నేను కూడా మన ఛానల్ ద్వారా నేను కూడా కొన్ని నియోజకవర్గాలకు పనిచేస్తున్నాను సొంతంగా. నేను నేనేమి వేరే ఛానల్స్ లాగా అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకోను. చూడండి, వేరే ఛానల్ చూస్తే మేము అభ్యర్థిని గెలిపించాలంటే మేము కావాలి మేము కావాలని ఇస్తారు. నేను ఎప్పుడూ అలా యాడ్లు ఇచ్చుకోను. నా సొంత ఛానల్ అయినప్పటికీ, నా బిజినెస్ వేరే బిజినెస్ అయినప్పటికీ నేను మన ఛానల్లో ఆ డిస్టర్బెన్స్ చేయదలుచుకోవాలి. సో చెయ్యం. కానీ మనం దాదాపుగా 15 నియోజకవర్గాలు, 18 నియోజకవర్గాల్లో వర్క్ చేస్తున్నాం. ఈ మధ్య రీసెంట్గా ఒక 3 నియోజకవర్గాలు తీసుకున్నాం. ఆ 18 నియోజకవర్గాల్లో ఫుల్గా టీమును పెడుతూ సర్వేలు, political intelligence work, ground work, digital media, social media ఇవన్నీ చూసుకుంటూనే వాటికి సంబంధం లేకుండా ఇతర నియోజకవర్గాల్లో కూడా మన టీమును తిప్పుతున్నాం. ఇతర నియోజకవర్గాల్లో కూడా ఎలా ఉంది, పబ్లిక్ పల్స్ ఎలా ఉంది, ప్రభుత్వానికి అనుకూలంగా ఉందా, వ్యతిరేకంగా ఉందా, ఏ ఏ వర్గం ఏమనుకుంటున్నారు, ఇలా రకరకాల అంశాలను మనం తీసుకుంటున్నాం అన్నమాట. సో ప్రస్తుతానికి నేను కూడా రేపటి నుంచి అంటే మే 1వ తేదీ నుంచి 10వ తేదీ వరకు నేను కూడా రాష్ట్ర వ్యాప్తంగా అటు రాయలసీమ ప్రాంతంలో దాదాపుగా ఒక 15 నియోజకవర్గాలు నేను నేరుగా నా టీంతో నేను వెళ్తాను. అలాగే ఉత్తరాంధ్రలో కూడా ఒక 10 నుంచి 12 నియోజకవర్గాల్లో నేనే డైరెక్ట్ తిరుగుతాను. దాంతోపాటు ఇతర ఈ అమరావతి ప్రాంతంలోనూ, ఉభయ గోదావరి ప్రాంతాల్లో దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా నేను 60 నియోజకవర్గాల్లో నెక్స్ట్ 10 రోజుల్లో తిరుగుతాను. సాధ్యమైనంత వరకు ఎక్కువగా పర్యటిస్తాను. దానికి సంబంధించి ఒక ప్లానింగ్ వేసుకున్నాను అనమాట. సో అది రోజుకు 6 నియోజకవర్గాలంటే కష్టమే, కానీ నేను అనుకుంటున్నా తిరగలనని. దానికి సంబంధించి ఒక ప్లాన్ అది వేసుకున్నాను. కొన్ని నియోజకవర్గాల్లో Ground Report వీడియోస్ చేస్తాము, కొన్ని నియోజకవర్గాల్లో Ground Report వీడియోస్ ఏమీ లేకుండా ఓన్లీ జనంతో రకరకాల పబ్లిక్ వాళ్ళతో వీళ్ళతో మాట్లాడి వెళ్ళిపోవడమే. అలా నేను ఒక టూర్ ప్లాన్ చేసుకున్నాను అనమాట. సో మొత్తం నాది అయిన తర్వాత అంటే ఈ టూర్కి సంబంధం లేకుండా మన టీం 42 మంది రాష్ట్రంలో అనేక నియోజకవర్గాల్లో ప్రస్తుతానికి వర్క్ చేస్తున్నారు. ఈ 42 మంది కూడా వర్క్ చేస్తున్నారు. సో నేను చేసింది, వీళ్ళు చేసింది మొత్తం అంతా కలిపి మే 10వ తేదీన 13వ తేదీ పోలింగ్ కదా, నేను 10వ తేదీ నాటికి ఫుల్ రిపోర్ట్ ఇవ్వగలను. సో మన ఛానల్ తరపున మన ఛానల్ చేస్తున్న సర్వే ఎక్స్క్లూజివ్ సర్వే. ఎందుకంటే మే 10 వరకు, ఎందుకంటే నేను ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో జనంలోకి ఇప్పుడిప్పుడే వెళ్తోంది కదా, అలాగే టీడీపీ జనసేన కూటమి మేనిఫెస్టో ఈరోజు రిలీజ్ చేస్తున్నారు, దాన్ని కూడా జనంలోకి తీసుకెళ్తున్నారు. సో మేనిఫెస్టోలు జనంలోకి వెళ్ళిన తర్వాత దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచార సభలు ప్రారంభించారు, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ప్రచారం. అంటే నెక్స్ట్ 10 డేస్ చాలా కీలకం. ఎప్పుడైనా సరే ఎన్నికల్లో కీలక పాత్ర పోషించేది మేనిఫెస్టో ప్లస్ ప్రచారాలు ప్లస్ చివరి 2-3 రోజుల్లో జరిగే పోల్ మేనేజ్మెంట్ వ్యవహారాలు, ఇవన్నీ కూడా ఎన్నికల్లో కీలక పాత్ర పోషిస్తాయి. సో పోల్ మేనేజ్మెంట్ వ్యవహారాలు ఎలా జరుగుతున్నాయో మనం అప్పుడు డిసైడ్ అవ్వచ్చు. కానీ మేనిఫెస్టో ప్రచారాలు బయటకు రిలీజ్ అయిన తర్వాత, ఆ పార్టీల అధ్యక్షులు బయట తిరుగుతున్న తర్వాత కొంత ఒక వేవ్ క్రియేట్ అవుద్ది, ఒక టాక్, ఒక పబ్లిక్ పల్స్, ఒక వేవ్ వస్తుంది అనమాట. సో దాన్ని కనిపెట్టాలి అంటే కొంత టైం తీసుకోవాలి. అందుకే మే 10వ తేదీన నేను ఒక వీడియో రిలీజ్ చేస్తాను, రాష్ట్రంలో పబ్లిక్ పల్స్ ఎలా ఉంది, ఎవరు అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది ఏంటి అనేది. సో మే 10వ తేదీ సాయంత్రం ఫుల్ ప్లెడ్జ్డ్గా ఫుల్ వీడియో ఒకటి నేను చేస్తాను.